ఇంకా విశాఖపట్నానికి వచ్చే గల మా లక్ష్యం ఒకటే గ్రేటర్ విశాఖపట్నం ఎకనామిక్ కారిడార్ ని వన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ చేయాలి వన్ ట్రిలియన్ టూ పాయింట్ ఫోర్ ట్రిలియన్ వన్ ట్రిలియన్ అక్కడ ఎకనామిక్ యాక్టివిటీ చేయాలని హైదరాబాద్కి ముప్పై సంవత్సరాలు ఏదైతే బట్టిందో అది పది సంవత్సరాలు విశాఖపట్నం చేసి చూపించాల లక్ష్యంతో ప్రజాప్రభుత్వం పనిచేస్తుంది దానికోసం విశాఖపట్నం ఎకనామిక్ కారిడార్ అని నామకరణ చేసి దానికి ప్రత్యేకంగా అధికారులను కూడా నియమించి ఇంటిగ్రేటెడ్ ప్లానింగ్ అంటే ఎయిర్పోర్ట్స్ కానివ్వండి రైల్వేస్ కానివ్వండి రోడ్స్ ఎడ్యుకేషన్ కానివ్వండి కంపెనీలు ఎక్కడ రావాలి ఎట్లా మొత్తం జోన్ ప్లానింగ్ చేయాలి ఎట్లయితే గతంలో చంద్రబాబు నాయుడు గారిని హైదరాబాద్ని ఎట్లయితే ప్లాన్ చేస్తారో ఆ అప్రోచ్ తీసుకుని బెస్ట్ ఇన్ క్లాస్ వరల్డ్ క్లాస్ ప్లానింగ్ చేయాలి ఒక పక్కన విశాఖపట్నంలో అమరావతి ఈ రీజన్ రెండోది మూడోది రాయలసీమ ఎకనామిక్ కారిడార్ ఇట్లా మూడు స్పెసిఫిక్ ఎకనామిక్ కారిడార్స్ చేయాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న ఆయనతో తిరిగి వచ్చినప్పుడు తిరుగు వచ్చినప్పుడు కూడా ఆయన చాలా క్లారిటీ ఇచ్చారు ఇంతే కాకుండా మీరు చూస్తే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ లో ఈరోజు ఆంధ్ర రాష్ట్రం నంబర్ వన్ గా నిలబడుతుంది మేము ఎంఓయిల్ పైన కూడా సంతకాలు పెట్టట్లేదు మేము టైం వేస్ట్ చేస్తున్నాం మేము ఇమిడియట్గా ఎగ్జిక్యూషన్కి వెళ్తున్నాం ఆసులర్ మిత్తలతో ఇప్పటికీ మాకు ఎంఓయూ లేదు ఆంధ్ర రాష్ట్రానికి ఎంఓయు లేదు బట్ ఫౌండేషన్ నవంబర్ లో చేస్తున్నాం టీసీఎస్ తో కూడా ఎంఓయూ లేదు బట్ వీఆర్ స్టార్టింగ్ ద సెంటర్ ఇన్ నవంబర్ ఎంఓయూలు పిచ్చి కాదు ఎగ్జిక్యూషన్ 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 సింగిల్ ఫోకస్ తో మేము పనిచేస్తున్నాం చాలా మంది గతంలో అడిగారు డావోస్కి వెళ్లారు పక్క రాష్ట్రాలు ఎంఓయూలు చేశారు మీరేం చేశారు ఫాలోఅప్లు జరుగుతాయి డావోస్ లో గూగుల్ క్లౌడ్ సీఈఓ కురియన్ గారిని గౌరవ ముఖ్యమంత్రి గారు అక్కడ కలుస్తాం జరిగింది ఫాలోఅ మీటింగ్ చేసి ఎంతవరకు వచ్చింది అన్ని డిస్కస్ చేశాం మొన్న టాటా సన్స్ చైర్మన్ చంద్ర గారి నేను బాంబేలో కలిసినప్పుడు నేనే స్వయంగా స్టేటస్ అప్డేట్ ఇచ్చా టాటా గ్రూప్ కంపెనీ ప్రాజెక్ట్స్ అన్ని ఆంధ్ర రాష్ట్రంలో ఏంటి ఒక్కొక్క ప్రాజెక్ట్ ఏ స్టేటస్ లో ఉంది ఎక్కడ గ్యాప్ ఉంది గ్యాప్ ఆంధ్ర రాష్ట్రం సైడ్ ఉందా టాటా గ్రూప్ సైడ్ ఉందా ఓపెన్ గా డిస్కస్ చేశాం ఇట్లా చాలా పాజిటివ్ గా చాలా ప్రోయాక్టివ్ గా మేము ముందరగలదు ఇప్పటికీ నా బ్యాగ్ లో మీరు చూస్తే టాప్ టెన్ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెట్టారో వాళ్ళ అన్ని డీటెయిల్స్ ఆ బ్యాగ్ లో ఒక ఫోల్డర్ ఉంటుంది రిలయన్స్ అవ్వచ్చు టాటా అవ్వచ్చు జిందాల్ అవ్వచ్చు స్టేటస్ అప్డేట్ ఎవ్రీ వీక్ నా ఆఫీస్ నాకు అప్డేట్ ఇస్తుంది ఆ ఫోల్డర్ నా బ్యాగ్ లో ఉంది సో ఎప్పుడన్నా కలిసినా ఎప్పుడైనా ఫోన్ లో మాట్లాడినా బస్ ఇదిగోండి ఇది అప్డేట్ ద స్టేటస్ అని నేను చెప్తున్నాం అంతేకాకుండా ప్రతి ప్రాజెక్ట్ వాట్సాప్ గ్రూప్ కూడా ఏర్పాటు చేశాం నేనున్న ఆ ఆ కంపెనీకి సంబంధించిన చైర్మన్ గారు ఉంటారు సంబంధించిన శాఖ మంత్రులు ఉంటారు ఒక ఉదాహరణ ఇస్తాం రిలయన్స్ ప్రాజెక్ట్ ఉంది గ్రూప్ ఆఫ్ మినిస్టర్ ఆ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కి నేను చైర్మన్ గా ఉన్నా గనక నేను ఎనర్జీ మంత్రి గుట్పాటి రవి గారు రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు ఆ గ్రూప్ లో ఉన్నారు ఎనర్జీ సెక్రటరీగా విజయానంద్ గారు రెవెన్యూ సెక్రటరీ ఉన్నారు అట్లా రిలయన్స్ లో ఉన్న ఎగ్జిక్యూషన్ టీమ్ కానివ్వండి పెట్రోలియం సంబంధించిన సీఈఓ గారు కూడా ఆ గ్రూప్ లో ఉన్నారు ఒక వారం వాళ్ళ దగ్గర నుంచి అప్డేట్ రాకపోతే నేను మన పెట్టా ఏంటి అప్డేట్ రాలే ఏంటి వాట్ ఈస్ ద స్టేటస్ మీరు ఎవ్రీ డే పెట్టమంటున్నాను మీరు ఎందుకు వారం తీసుకున్నారని నేను వాళ్ళని అడుగుతున్నా ఎందుకంటే బాబు సూపర్ సిక్స్ లో మేము ఇచ్చిన తొలి హామీ ఇరవై లక్షల ఉద్యోగాలు మేము కల్పిస్తాం బోత్ ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ రంగం ఇచ్చిన ఫస్ట్ ప్రామిస్ దానికి మేము ఇప్పటికీ కట్టుబడి ఉన్నాం అహర్నిశలు కష్టపడుతున్నాం ఎక్కడ కానీ ఇబ్బంది లేకుండా చేయాలని లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం ఆ ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం ఒక ఐటీ రంగంలోనే ఒక ఛాలెంజ్ గా నేను తీసుకున్నాను ఐదు లక్షల ఉద్యోగాలు కల్పించాలి ఐటీ అలోన్ ఒక ఛాలెంజ్ గా తీసుకున్నాను రాబోయే రోజుల్లో మీరు చూస్తారు ఎవ్రీ వీక్ అనౌన్స్మెంట్స్ ఉంటాయి ఎందుకంటే చాలా కష్టపడ్డాం ఈ పదిహేడు నెలలు అహర్ నిశలు కష్టపడ్డాం మంత్రులందరం కలిసి పనిచేస్తున్నాం ఏ ఒక్క కంపెనీ పోకూడదని పక్క రాష్ట్రం ఒక్క కంపెనీ వెళ్ళినా మేము ఫాలోఅప్ చేస్తాం ఎందుకు పోయింది ఎక్కడ తప్పు చేశాం తెలిసి ఎందుకు తప్పు చేస్తున్నాం కరెక్షన్ ఎట్ట చేయాలి ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించాలి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎవరు ఆంధ్ర రాష్ట్రం గురించి మాట్లాడేవారు కాదు ఒక్కరు పెట్టుబడి పెట్టేదానికి వచ్చేవారు కాదు ఓన్లీ విధ్వంసమే అలాంటిది పదారు పదిహేడు నెలలో మీరు చూస్తే ఇన్వెస్ట్మెంట్స్ సెంటర్ ఆఫ్ డిస్కషన్ గా ఆంధ్ర రాష్ట్రం వచ్చింది దట్ ఈస్ ద స్ట్రెంగ్త్ దీనికి ప్రధానమైన కారణం డబుల్ ఇంజిన్ సర్కారే కాదు డబుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్ అనేక రాష్ట్రాల్లో డబుల్ ఇంజన్ కానీ ఆంధ్ర రాష్ట్రంలోనే డబుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్ ఉంది అది గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఢిల్లీలో ఆంధ్ర రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసికట్టుగా పనిచేసి ఎస్ ఆంధ్ర రాష్ట్రాన్ని ముందలు తీసుకెళ్దాం అన్ని రంగాల్లో ముందలు తీసుకెళ్దాం ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఏ స్థాయికి వచ్చిందంటే కేంద్ర ప్రభుత్వం కొత్త రిఫార్మ్స్ తీసుకెళ్లాలంటే డైరెక్ట్గా వాళ్ళు చెప్తున్నారు ఇతర రాష్ట్రానికి కొంచెం టైం పట్టచ్చేమో ఆంధ్ర రాష్ట్రానికి ఒక ఫో మెసేజ్ పెట్టండి ఒక ఫోన్ కొట్టండి ఇమ్మీడిగా అయిపోతాయి ఇట్లా మొన్న లేబర్ రిఫార్మ్ సంబంధించి మాకు ఫీడ్బ్యాక్ వచ్చింది ఎలక్ట్రానిక్స్ లో పెద్ద ఎత్తున మేము నేను మంత్రి గారిని కోరినప్పుడు ఈ రిఫార్మ్స్ చేసేయండి ఎవరైతే ఫస్ట్ చేస్తారో వాళ్ళకే ఛాన్స్ ఇస్తామని చెప్పారు పదిహేను రోజుల్లో చేసి చూపించాం మేము ఫిఫ్టీన్ డేస్ లో చేసి చూపించాం ఇట్లా కష్టపడుతున్నాం కానీ ఇదంతా సాధించాలంటే ప్రజల సహకారం కూడా చాలా చాలా అవసరం మనందరూ కలిసికట్టుగా పనిచేయాలి కలిసికట్టుగా ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో నంబర్ వన్ చేయాలని ప్రజలు కూడా నేను కోరుకుంటూ ఇప్పుడు మీడియా మిత్రులకి ఏమైనా ప్రశ్న ఉంటే దానికి సమాధానం చెప్పేదానికి సిద్దమవుతుంది In the council meetings, not to entertain data centers in their city, their town Not one. A number of towns uh, across the U.S. Washington, public? Second thing, it also claims it does not require much personnel to run the show, so there would be no further employment. They give employment only for the construction. Clearly, they are content. We are not content. Clearly, those cities are very content in life. We are not content. We are hungry for investments. There is a very big difference. That is the unfortunate thing. Please allow me to finish. You have asked a question. You should give me a chance to answer the question. I am very clear we are creating a separate corridor for them for these data centers where energy is going to be independent of it there is no second thoughts about it power prices are not going to go up we are the only state in india that is reducing power prices 13 paise we have reduced two water once charged they recycle that water three it is not just about the jobs that a data center creates it's about the greater ecosystem that a data center creates it is called edge computing for a reason. A lot of companies, a lot of financial services companies, want to be closer to these centres for the single reason that their computational speed every millisecond matters. So it's unfortunate that certain cities globally don't have the leadership vision to use create a 25x multiplier. Because no, AI is here. Either you embrace it or you get replaced. The two things that are going to happen. As a state, as a country, we have decided to embrace it. We have decided to train. It creates huge economy. Let's take—I'll give an example of it. Entertainment industry. It is going to transform the entire entertainment sector. You know, masters like A. R. Rahmanji are working with uh, companies like Google to look at how how is this going to transform and how can we create next generational talent in this space. It is going to transform. There's no second thought about it. And a government which has vision, which has clarity to create a multiplier impact based on this, they will succeed. You know, a lot of people in the past who had no vision said, uh, does computer give you food? A lot of critics made this. You know, a lot of critics said, if you sit in front of a computer, there'll be a lot of radiation and you'll die. Okay, if Mr. Naidu, if Mr. Naidu did listen to them, then Hyderabad wouldn't be what it is today. So when you have certain people who don't understand the vision, who don't appreciate what it takes to create the multiplier impact, that's where, you know, you have short-sighted leadership. Whilst in Andhra Pradesh, we have visionary leadership. On the flight back from Delhi to Amravati, the Honorable Chief Minister took a review meeting with the... With the uh, with CMO, as IT minister, I was there. We had a review, clear direction on how do we create this 25x multiplier impact, what are the sectors, who are the leaders of the sectors, how do you create the entire ecosystem. That was the line and that was the direction given to us. And rest assured, we will deliver on it.